హాయ్ అండి, ఇల్లు ఇల్లాలు పిల్లలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? అమ్మడో కూర్చో అమ్మడో. నేను కూర్చోను. అసలు ఏంటిది, ఏంటి అసలు? ఏమండి తీయండి. పది లక్షలు తీసి వల్లి చేతిలో పెడతారన్నమాట. ఏంటి ఏంటిది? కన్న తల్లిని కొట్టాను అనే నింద నా మీద వేయొద్దు అమ్మ. ఏంటి అసలు ఏం మాట్లాడుతున్నావు? ఇలా కూర్చో అమ్మడో. ఏంటి నువ్వు ఇలా కూర్చో. ఏంటి అమ్మా, ఈ పది లక్షలు ఇస్తే తప్ప మీ ఆయన నీతోటి మాట్లాడ మాట్లాడటం కా నీ కాపురం నిలబడదు ఎప్పటికీ. ఇప్పుడు ఇప్పుడు మారకు పది లక్షలు కావాలి అంటే మన జీవితాల్లో ఏదో ఒక అద్భుతం జరగాలి. కానీ ఆ దరిద్రపు దత్తపుత్రుడులాగా మన జీవితంలో అద్భుతం జరగడానికి ఏ అవకాశం ఉంది చెప్పు? అమ్మడో అలా మాట్లాడకు. నీకు నీ నీకో మా ఆయనకి మధ్య దూరం పెరగకుండా ఉండడమే, నీకో బ్రహ్మ సమస్య తీ లేకుండా ఉండడమే ఈ పది లక్షలు తీసుకుని వెళ్ళు. మీ ఆయన చేతుల్లో వేయటం తప్ప కాకుండా ఏదైనా ఇంకో మార్గం ఉందో చెప్పు తల్లి. నువ్వు చెప్పేది కరెక్టే అన్నా, కరెక్టే అమ్మా. కానీ పాప ఆ అమ్మాయి ఎందుకు ప్రేమించి రాయబారం చేయడం అంటే చాలా సాహసం, పెద్ద తప్పు కదమ్మా. ఆ బం ఆ బండోడు ఆ పెళ్ళికి ప్రేమ పేరుతో మోసం చేశాడు అనుకో, అప్పుడు వాళ్ళిద్దరూ నువ్వు రాయబారం చేయటం తప్ప ఏ అవుతుంది. కానీ ఒక ఆడపిల్లని మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు, అది కూడానే ఈ రెండు కుటుంబాల మధ్య గొడవలు అయిపోయి రెండు కుటుంబాలు కలవడం కోసమే ఈ జరుగుతుందమ్మా. ఈ రెండు కుటుంబాలు కోసం నువ్వు వాళ్ళకు సహాయం చేయడం మంచిది, కానీ చెడ్డది ఉందో చెప్పు. చూడమ్మడు, మనం మనం మెట్టినింట్లో ఈ కుటుంబాలు కూడా కలిసిపోయి అనుకో ఇడ్లీలో జీడిపప్పులో వచ్చినంత హ్యాపీగా ఫీల్ అవుద్ది మీ అత్తగారు. మీ అత్తగారు సంతోషం అంతా మెంతా ఉండదు. మీ మామగారు వాళ్ళ సంతోషం నిండిపోతుంది. ఆ సంతోషానికి కారణమైన నీకు నీ అత్తమామలు నెత్తిన కిరీటం పెడతారు, నిన్ను నెత్తిన పెట్టుకుంటారు తల్లి. అమ్మడో, దీన్ని వన్ ప్లస్ వన్ ఆఫర్ అని అంటారు కదా, రెండు ఇడ్లీలు కొంటే రెండు ఇడ్లీలు ఫ్రీ దొరికినట్లు అన్నమాట. అంటే ఇడ్లీలు కూడా కాదమ్మడో, వాన వచ్చేటప్పుడు గొడుగు పట్టుకోవాలి, అవసరం వచ్చినప్పుడే వాడుకోవాలి, లేదంటే వానలో ఫుల్గా తడిసిపోతాం, గొడుగు ఎత్తుకున్నట్టుగా అయిపోద్ది. నువ్వు అవకాశాన్ని ఉపయోగించుకో అనుకో, నీ ఆయన నీతో కొంత ఇంతకు ముందులా ప్రేమగా ఉంటాడు, నీ కాపురం బాగుంటుంది. అట్లాగే నీ తోడికోడళ్ళ మీద నువ్వు ఒక కన్నేసి ఉంచు. వీటన్నిటికన్నా ముఖ్యంగా ఈ ఇంట్లో పెత్తనం నువ్వే గుప్పెట్లో తెచ్చుకోవచ్చు, తిరుగులేని చక్రాన్ని పొందొచ్చు అమ్మడు. నువ్వెప్పుడుదాకా మా మీ అమ్మ మాటలు బాగు బాగుపడే మాటలు వింటే బాగుపడేదానివి.
బాగుపడ్డావే తప్ప చెడిపోలేదు. ఇది కూడా నీ మంచి కోసమే. నువ్వేమీ ఆలోచించకుండా నేను చెప్పిన దానికి ఒప్పుకో. ఇదిగో ఇంకేమీ ఆలోచించుకోకు. ఇగో ఈ డబ్బులు తీసుకో. నా మాటలు చక్కగా వింటుందా చెప్పు. కరెక్ట్ అమ్మడు. కన్నింత ఏంటిది, ఏం మార్చేస్తుంది చూడు. ఇన్ని రోజులు నీలో నువ్వే ఎంత బాధపడతావు ప్రేమ, ఎంత నరకం అనుభవించావు చెప్పు. ఒక్క మాట నాతో చెప్పుకోవాలనిపించలేదా? ఎన్నిసార్లు అడిగినా ఎంత బతిమాలాడాను, మరి నీ బాధ ఎందుకు చెప్పలేదు? పరాయివాడినిగా అయిపోయానా నేను? నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? నిన్ను ఎవరు భయపెడుతున్నారో అని తెలుసుకోవడం కోసం నేను ఎంతమందిని అడిగానో తెలుసా? ఇటు నువ్వు చెప్పు, అటు నీ బాధ కారణం ఏంటో అర్థం కాక వారం రోజులుగా నరకం చూశాను. నువ్వు చెప్పకపోయినా ఈ టెన్షన్ కారణం ఏమిటో ద్వారా తెలుసుకుంటాను. అందుకే దాకా నీ నీ చావు నువ్వు చావు అని నీతో గొడవ పడ్డాను. నువ్వు వెళ్ళగానే నిన్ను ఫాలో అయ్యి వచ్చాను. అసలు నువ్వు ఏ ధైర్యంతో వాడి దగ్గరికి ఎదుర్కొనే వచ్చావో చెప్పు. ధైర్యంగా ఉండడం మంచిదే, కానీ ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండడం అవసరం ప్రేమ. ఒకవేళ నువ్వు నేను రాకపోయి ఉంటే నీ నీకు నీ నీకేనేదైనా నీకేదైనా అయ్యుంటే ఇవేవి ఆలోచించవా నువ్వు ప్రేమ? నీ నాతో సహా కొన్ని ప్రాణాలు నీ కోసం బతుకుతున్నాయి. ఆ ప్రాణం తట్టుకుని బతకాలిగా చెప్పు. నువ్వు నిన్ను నీ నా అని మనిషి అనుకో, కానీ నువ్వు మాత్రం నన్ను పరాయి వాళ్ళ చేశావు. తిండి నిద్ర లేకుండా ఎన్ని రోజులు నువ్వు బాధపడ్డావు? కారణం చెప్పకుండా నువ్వు బాధ పెట్టావు. ఒక్కసారి ఏ ఒక్కసారైనా నా కోసం వాడిని చెప్పచ్చు కదా, నీకెందుకు అనిపించలేదు ప్రేమ? ఎలారా ఎలారా నీకు చెప్పగలను? నా సమస్య నీతో చెప్పుకుందామని నేను నీ దగ్గరికి వచ్చినప్పుడు మనము మన మాట్లాడే మార్చేలేవు. ఆ రోజు నేను అక్కడికి రాకపోయి ఉంటే బాగుండేది అన్నావు. ఒకవేళ వచ్చినా నీ చావు చావు అన్నావు. కానీ అని వదిలేసి వెళ్ళిపోయి ఉంటే బాగుండేది అన్నావు. ఆ కళ్యాణ్ గాడి లాక్కొచ్చి మీ వాళ్ళ దగ్గర పడేసి, ఒరే దరిద్రుడా, ఈ చెత్త వెధవ వల్లే ఈ మీ చెల్లెల్ని ప్రేమ పేరుతో మోసం చేశాడురా అని మీ చెల్లెలు ప్రాణం తీసుకునే పరిస్థితిలో ఉంటే ప్రాణం కాపాడటం కోసం మెడలో తాళి కట్టానురా అని అని అంటే బాగుండేది అన్నావు. మరి నీ మనసులో అలాంటి భావన ఉన్నప్పుడు నా కోసం నువ్వు వీరుడన్నాడు అనే భావన నా మనసులోకి వస్తుందా? నీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఫస్ట్ గుర్తొచ్చేది ధైర్యం రా, నువ్వేరా. కానీ నువ్వు నన్ను నీ జీవితానికి ఒక కష్టం ఫీల్ అవుతున్నప్పుడు నా బాధ నీకెలా చెప్పుకోగలనురా? అన్నిటికీ మించిన నీ మనసులో నా మీద ఒక వస్తువు అనే ఫీలింగ్ ఉంది. మరి వస్తువు బాధపడినా నువ్వెందుకు బాగా చేసు అర్థం చేసుకుంటున్నావు? నేను ఆశతో అనుకోలేదు. అందుకే ఏంటి బతుకైన ఓ సమస్య నేను పరిష్కరించుకుందాం అనుకున్నా. ఎందుకంటే నాకు ఎవరూ లేరు, నేను ఒంటరి దాన్ని. నువ్వు ఏ ఒకటికి నిన్ను విన్నా నీ ప్రేమ, నీ కోసం నేను ఉన్నాను, నేనున్నాను నీ కోసం అంటూ మనసు నిప్పులా నేనున్నాను. నీ మీ ఈ మాట ఈ మాట చెప్తున్నాను. చేతుల్లో అరచేతులు గుండె ప్రేమ నిప్పును అనుసుని. ఓ పిచ్చిబావ, నువ్వు సాయం చేసిన పది లక్షలు నీకు తిరిగి ఇచ్చేశావు. ఒక్క రూపాయి కూడా తక్కువ కాలేదు. కొత్త నోట్లు కావాలంటే చెకింగ్ చేసుకో బాబు. అయ్యో పర్లేదండి. చూడు, హరిశ్చంద్ర ఆస్తి రాజ్యాన్ని పోగొట్టుకున్నట్టు చివరికి ఏంటిది అబద్ధం చెప్పడం లేదు, మోసం చేయడం లేదు. మేము కూడా బాబు, మేము అంతే ఎక్కువ బాబు. మోసపోయి మేము కూడా ఆస్తి పోగొట్టుకున్నాం తప్ప ఎవరిని మోసం చేయలేదు బాబు. మేము మంచివాళ్ళమే తప్ప ముంచేవాళ్ళం కాదు. అవునండి అల్లుడు గారండి, ఇడ్లీ రవ్వని కేజీలతో కొలుస్తారు, కానీ నూనెని లీటర్లతోనే కొలుస్తారు. కానీ మా మంచితనాన్ని కొలవడానికి ఈ లోకంలో ఏ పరకమూ లేదు బాబు. కొంచెం ఎక్కువైంది, తగ్గించు బాబు. మేము తిరిగి డబ్బులు ఇచ్చేయడం కుదరంత లేట్ అయ్యింది అవ్వటం వల్ల మీ అమ్మాయి మీ మా అమ్మాయి మీ అమ్మాయి మీద రవ్వంత కోప్పడ్డారంట. నాకు డబ్బులు ఇచ్చే సీటు సేటు ఫాలో అవుతున్నాడు. టెన్షన్తో ఏం చేయాలో అర్థం కాక మీరు మరలా అనుకోకండి ప్లీజ్. అయ్యో బాబోయ్, మీరు భలేలేరండి అల్లుడు గారు. మీకు అపాయంలో ఉంటే మీరు అర్థం చేసుకోవాలి. కానీ మా అమ్మాయి మీరంటే వలనాని ప్రేమ. మీరు ఒక్క మాట అన్నా పిచ్చిది తట్టుకోలేకపోయి అల్లుడు గారు తిట్టారంటూ దాంతో మాట్లాడుకోకుండా దూరం పెట్టేశారంటూ ప్రాణం పోయినంతగా పనైంది అల్లుడు గారు. ఇడ్లీ రవ్వ లేకుంటే ఇడ్లీ ఎలా వస్తుంది చెప్పండి. ప్రస్తుతం మేము దరిద్రంలో పది లక్షలు కాదు కదా, పది రూపాయలు కూడా పెట్టుబడి చాలా కష్టం. కానీ తాకట్టు పెట్టి మీ డబ్బులు తెచ్చాం. ఎందుకంటే అవసరాలతో గొడవలు రాకూడదు. మేము మిమ్మల్ని కోరుకునేదల్లా ఒకటే, మీరు మా అమ్మడు చాలా సంతోషంగా ఉండాలి అంతే తప్ప మళ్ళీ ఏంటి లవ్ you బా, ఏంటి సంతోషంతో మునిగిపోతున్నావు, ఏంటి హాయ్ చదువుకుంటున్నావా? చదువుకో చదువుకో డార్లింగ్. ఏంటి నా ప్రియమైన భార్యామణి ప్రమోషన్ సాధించిన సందర్భంగా శ్రీవారి అత్యంత ప్రేమతో అందిస్తున్న బహుమతి ఇదిగో తీసుకో. గిఫ్ట్ తీసుకోమంటే నువ్వు నువ్వు చూస్తున్నావేంటి బంగారం? భార్యకి ప్రమోషన్ వచ్చిందని భర్త గిఫ్ట్ ఇచ్చే చీర ఏదో లేదంటే, కానీ ఈ మల్లెపూల గిఫ్ట్ ఏంటి? నాకు నీకు సంతోషం వచ్చినప్పుడు, నేను అలిగినప్పుడు ఏదైనా సరే మల్లెపూలు తప్ప ఇంకేం గుర్తొస్తాయి చెప్పు. స్వీట్ డార్లింగ్, భర్త మనసులో ప్రేమను తప్ప ఇంకేమీ చూడదు భార్య. చూస్తున్నారు కదా, ఎలా అయినా సరే రామరాజు కూతురిని సేనా కొడుక్కి ఇచ్చి ఎలాగైనా చెయ్యాలని భద్రావతి చూస్తుంది. దీనికి సాయంగా వల్లి వల్లి వాళ్ళ ఫ్యామిలీ చేస్తారా, అసలు ముందుకు జరుగుతుందా, ఒకవేళ జరిగితే ఎలా ఉంటుంది అనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో చూసి తెలుసుకుందాం. ఒకవేళ నా ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.